అసలే TV5 అంతంత మాత్రమే పేరు. ఆ ఉన్న కొద్దో గొప్ప పేరునైనా కానీ చెడగొట్టడానికి మాత్రం మన సాంబుడు అయితే ఉంటాడు. ఏం మాట్లాడుతాడో తెలియదు, ఎటువంటిది ఏ సబ్జెక్ట్ ఏదో తెలియకపోయినా కానీ వీరులాగా వచ్చి బఫునే వెళ్ళిపోతా ఉంటాడు. నిజం. ఇప్పుడు నేను చూపించే వీడియో కానీ జనాలు ఎవరైనా కానీ చూస్తారు, ఆల్రెడీ చాలామంది చూశారు. ఇది ఇంకా సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతూ ఉంది. ఇది చూస్తే మాత్రం ఇతగాడిని ఇటువంటి బఫున్ని తీసుకొచ్చి డిబేట్లు నడిపించి TV5 అని పెద్ద ఛానల్ అని పెద్ద బడాయి కొడతా ఉంటాడు ఈ బిఆర్ నాయుడు. ముందు అర్జెంటుగా ఇతన్ని తీసుకుపోయి పిచ్చి ఆసుపత్రిలో చేర్చండి, లేదు TV5 office నుంచి బయటకన్నా దుబ్బేసేయండి. ఇతగాచే డిబేట్లు నడిపించి సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు? పిచ్చోళ్ళని తీసుకొచ్చి పిచ్చోళ్ళు చూడాలనే షో ఇదని మాత్రం బిఆర్ నాయుడు అయితే మాత్రం జనాలకి చెప్పదలుచుకున్నాడా అనిపిస్తుంది. ఒక్కసారి TV5 Sambadu medical కాలేజీల అంశం పైన ఏం మాట్లాడాడో వినండి.
అలా గవర్నమెంటే ఉండాలి, ప్రైవేటైజేషన్ వద్దంటే భారత్ సిమెంట్స్ ఎందుకు పెట్టారు సార్? భారత్ సిమెంట్స్ ఏమన్నా గవర్నమెంట్ సిమెంట్సా? సిసిఐ కదా government cement, cement corporation of India అని ఒకటి ఉంటుంది. మరి మీరెందుకు ప్రైవేట్లో భారత్ సిమెంట్స్ పెట్టారు? మీరెందుకు ప్రైవేట్ జెట్లో లండన్ వెళ్తారు? మీరెందుకు ప్రైవేట్ విమానాల్లో అన్ని రాష్ట్రాలు దేశాలు వెళ్తారు? మీరెందుకు ప్రైవేట్ హెలికాప్టర్లు తిరుగుతుంటారు? మీరెందుకు ప్రైవేట్ బస్సులు వెళ్తుంటారు? ఆర్టీసీ బస్సులో మరి సిద్ధం సభలకు ఆర్టీసీ బస్సులు వెళ్ళలేదే, మీరెందుకు ప్రైవేట్ బస్సులు వెళ్తున్నారు? మీ పార్టీ వాళ్ళు ఇప్పటికి కూడా ప్రైవేట్ విమానాలు ఎక్కుతున్నారా? గవర్నమెంట్ విమానాలు ఎక్కుతున్నారా? గవర్నమెంట్ గెస్ట్ హౌస్లో ఉంటున్నారా? ప్రైవేట్ హోటల్లో ఉంటున్నారా? గవర్నమెంట్ క్వార్టర్స్లో ఉంటున్నారా? ప్రైవేట్ హోటల్లో ఉంటున్నారా? మీకు మాత్రం మీ సదుపాయాల కోసం, మీ లగ్జరీ కోసం, మీ సుఖం కోసం అన్నీ ప్రైవేట్లో ఉంటారు. ప్రజలు మాత్రం గవర్నమెంట్లో ఉండాలి.
అబ్బా, దీని మీద ఇంకేం మాట్లాడతాం? పిచ్చోడి గురించి మాట్లాడినా కూడా మనకు పిచ్చెక్కింది అనుకుంటారు. మెడికల్ కాలేజీలు అనేవి ఎవరికి, జనాలకు సంబంధించింది, పబ్లిక్కి సంబంధించింది. దాన్ని మెడికల్ కాలేజీలోనే గవర్నమెంట్ ఆస్తిని తెచ్చిపోయి అమ్మేయడానికి చంద్రబాబు నాయుడు గారు సిద్ధపడ్డారు. వ్యాపారం చేసుకునేది గవర్నమెంట్లో వ్యాపారం ఎట్ చేసుకుంటారు, ప్రైవేట్గా పెట్టుబడులు సొంతంగా పెట్టుబడులు పెట్టుకునేది వేరు కదా. మన దేశంలో ఎవడు అట్టేం బతకొచ్చు, వాడు సంపాదించుకున్న డబ్బులతో ఏదైనా చేయొచ్చు. ఇక్కడ గవర్నమెంట్ ఆస్తిని తీసుకుపోయి ప్రైవేట్ వాళ్ళకి అప్పచెబుతుంటే దాని మీద ఇప్పుడు మనందరం డిబేట్ చేస్తూ ఉన్నాం. ఇది పీపీపీ పద్ధతిలో ఎందుకు వెళ్ళాలి? విద్యార్థుల భవిష్యత్తు కదా, జనాల ఆరోగ్య సమస్యలు దానికి కదా, ఇది గవర్నమెంట్ పరిధిలో ఉండాలి కదా. దాని మీద మనం మాట్లాడుతుంటే నువ్వెందుకు ప్రైవేట్ జెట్ ఎక్కావు, నువ్వెందుకు సిద్ధం సభలకు గవర్నమెంట్ బస్సులు ఎందుకు వెళ్ళలేదు, భారతీయ సిమెంట్ ఎందుకు ప్రైవేట్లో పెట్టావు, ఇదేంది ఇదే అంటే ఇప్పుడు మీ బిఆర్ నాయుడు కూడా ఐఎన్పిఆర్ లెక్కలో కానీ ఇంకా ఆడనే గవర్నమెంట్కి అప్పచెప్పేయలేదు. అయినా ఇట్లాంటి వన్ చేసిపోయి డిబేట్ నడిపితే నిజంగా బిఆర్ నాయుడు గారు మీ ఛానల్ ఇంతకు మించి దిగజారదనుకున్న ప్రతిసారి పిచ్చోళ్ళందరినీ తీసుకొచ్చి డిబేట్లో కూర్చోబెట్టి జనాలు పిచ్చోళ్ళు చేయడం ఏమన్నా ఉపయోగం ఉందా? ఆ మాటలకు మళ్ళీ విడమర్చి అద్దాలు చెప్పాలన్నా కూడా నాకే కాసేపు నవ్వుకొని జనాలు ఎంతోమంది నవ్వుతూ ఉంటారు ఆ మాటలు చూసి. జనాలు రాష్ట్ర వ్యాప్తంగా కాదు, ఈ వీడియో ఎవడు చూసినా కూడా నవ్వుతాడు. ఈ వీడియో సొంతంగా వ్యాపారాలు చేసుకునేదానికి గవర్నమెంట్ దానికి ఏ సంబంధం రా బాబాయ్? నిజంగా ఎందుకులే ఇంకా దీన్ని ఈ ఇతగాడిని తీసుకెళ్ళి ముందు అర్జెంటుగా తీసుకెళ్ళి పిచ్చి ఆసుపత్రులన్నా చేర్చండి, లేదు ఇతగాడి డిబేట్లన్నా మానిపించండి, లేదా TV5 ఆఫీస్ని బయట దొబ్బేపోయింది. అంతేగాని తీసుకొచ్చి డిబేట్లో కూర్చోబెట్టి ఇతగాడి కర్మ ఏంటంటే మళ్ళీ కొంతమంది ఎమ్మెల్యేలు, కొంతమంది ఎంపీలు కాదు కొంతమంది అధికార ప్రతినిధులు ఇతగాడి డిబేట్లో కూర్చొని మాట్లాడుతున్నారు చూడండి, వాళ్ళు అనుకోవాలి ఇతగాడిని అనుకునే దానికంటే కూడా. ఏమి TV5, ఏం డిబేట్లు నడుపుతున్నారు, ఏం మాట్లాడుతున్నారు, ఇదే కర్మో, ఇది ఎక్కడ కర్మో. నిజంగా జనాలు కర్మ పట్టింది కాబట్టి మీ ఛానల్ దొరుకుతుంది కాబట్టి చూస్తున్నట్టుంది. ఆ యూట్యూబ్ వాడిని కూడా రికమెండ్ చేస్తున్నాడు కాబట్టి చూస్తున్నట్టుంది. నిజంగా మీ ఛానల్ చూడాలన్నా మాకు కర్మ బట్టి చూస్తున్నాం మాకు నిజంగా.